ఏలూరు జిల్లా కైకలూరులో కూటమి ప్రభుత్వం కాలువలకు మెరుగులు దిద్దుతుంది. పంట కాలువలు, మురుగు కాలువల మెరుగులపై రాజ్ న్యూస్ ప్రత్యేక కథనాలపై ప్రభుత్వం స్పందించింది. గత ప్రభుత్వంలో పంట కాలువల మరమ్మతులను పూర్తిగా మరుగున పెట్టింది. పంట కాలువలపై కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ దృష్టి పెట్టి సమస్యలను పరిష్కారానికి శ్రీకారం చుట్టారు. ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ చొరవతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈ నియోజకవర్గ ప్రజలు కూడా పూర్తిగా మార్పుల్ని చేసి చూపిస్తున్నాం.
ఫోకస్
ఊరికే మాటల వరకే పరిమితం కాకుండా చేతల్లో మేము ఏం చేయగలం, శ్రీనివాస్ గారి ఆలోచనలు ఎలా ఉంటాయి, రైతులకు ఏం చేస్తే మంచి జరుగుతుంది, ఆ విధానాన్ని మనం పెద్ద ఆయన chandrababu నాయుడు గారి దృష్టిలో పెట్టి మీరు అటకెక్కించిన నీటి సంఘాలు ఉన్నాయో ఆ నీటి సంఘాలను పునర్నిర్మాణం చేసుకుని మళ్ళా మనం ఈ రైతులకి శ్రేయస్సు కోసం, కాలువలు బాగు చేయడం కోసం, ఈ ప్రజలకి మంచినీరు కానీ మురుగునీరు కానీ రెండూ కూడా వ్యవసాయాలు చేయాలి, చెరువులు బాగుండాలి అంటే నీరు ఉండాలి, చేప పెరగాలంటే నీరు ఉండాలి.
పైసలు కావాలో పైసలు కావాలో.
ఆ నీటి లభ్యత పైనుంచి మన ఇబ్బందిగా ఉన్న ఈ పరిస్థితుల్లో ప్రాజెక్టులో నీరు లేక కాలువలు వదిలేస్తున్నారు ఇప్పుడే. అటువంటి పరిస్థితుల్లో మరి కింద నుంచి ఉప్పుటేరు నుంచి నీరు తీసుకురావడం అనేది చాలా అద్భుతమైన ప్రయత్నం. అది ఎప్పుడు కూడా ఇంత లెక్క నీరు రాల. ఇవాళ ఏదైతే కామినేని శ్రీనివాస్ గారు త్వరగా నిర్ణయం తీసుకుని రేపు భవిష్యత్తులో కూడా జూన్ కూడా ఉపయోగపడుతుంది ముందే చేసేస్తే మనం అన్ని కాలువలన్నీ శుభ్రంగా ఉంటాయి. మొలకొచ్చినప్పుడు ఈ రోడ్లు అవి మొలకకుండా ఉంటాయి.
కైకలూరు నియోజకవర్గంలో రైతాంగం ప్రధానంగా వ్యవసాయ రంగం మీద, తదుపరి వచ్చిన పరిణామాల క్రమంలో ఆక్వా రంగం మీద, అటు చేపల రైతు, రొయ్యల రైతులుగా పంట కాలువల మీద, మురుగు కాలువల మీద ఆధారపడి కొనసాగుతూ ఉంది. ప్రతి వర్షాకాలం ఉన్న పరిస్థితుల్లో అటు ఈ రంగానికి సంబంధించిన సమస్యలతో పాటు వ్యవసాయ రంగం పూర్తిగా మునిగిపోయే పరిస్థితి. కేవలం వ్యవసాయ రంగం మునగటమే కాదు, ప్రధానంగా మనం చెప్పుకోవాల్సి వస్తే అటు ఆదేవపాడు దగ్గర, ఇటు గోపవరం దగ్గర, అలాగే ఉప్పుటేరుకు సంబంధించిన బెల్ట్లో అనేక ప్రాంతాలు రవాణా సదుపాయాలు కూడా వర్షాకాలం చాలా కాలం నుంచి జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా గత ప్రభుత్వంలో మరి ఈ పంట కాలువల మీద, మురుగు కాలువల మీద సరైన దృష్టి పెట్టకపోవడం వల్ల గత సంవత్సరం విపరీతమైన ఇబ్బంది అటు ప్రజానీకం కానీ రైతులు కానీ పడటం జరిగింది. ఈ పరిస్థితుల్లో మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత ఈ విధానం ఇలాగే కొనసాగితే ప్రతి సంవత్సరం ఈ ఇబ్బందికర పరిస్థితుల నుంచి బయటపడాలంటే మనం ఏం చేయాలనే ఆలోచన వచ్చినప్పుడు ఖచ్చితంగా గతంలో జరిగే విధానం ఏంటంటే గత ప్రభుత్వంలో కానీ
గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం నుంచి తెలుగుదేశం రావాలని ప్రజలందరూ కోరుకుని గట్టిగా ఇక్కడ కామినేని శ్రీనివాస్ గారు శాసనసభ్యులుగా 56,000 మెజార్టీతో గెలిపించుకున్నాం అందరూ. అలాగే నేను ఒక రైతుగా 20 సంవత్సరాల నుంచి ఒక రైతుగా ఉన్నాను. ఇక్కడ ఈ రైతు ఆలోచనలు బట్టి కాలువల మీద పడే ఇబ్బందుల్ని తొలగించుకోవాలని ఇదితో శాసనసభ్యులు అలాగే తెలుగుదేశం ప్రభుత్వం chandrababu నాయుడు గారి హయాంలో పనిచేయాలి, ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో ఎదురుకొచ్చి నేను డీసీ చైర్మన్ గా తీసుకోవడం జరిగింది. నాకు శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారు ఇచ్చారు. దీనికి ప్రజలకు న్యాయం చేయాలి అని ఏ విధంగా అని అన్ని విషయాలు తెలియజేశాను. దానికి కాలువలు అంటే కేంద్ర ప్రభుత్వంలో ఈ నీటి సంఘాలే లేకుండా చేసేసారు. ఆ నీటి సంఘాలు ఉండాలని చెప్పి chandrababu నాయుడు గారు మళ్ళీ పట్టుబట్టి నీటి సంఘాలు అందరినీ ఇక్కడ మా డీసీ అధ్యక్షులుగా వేశారు నాలుగు మండలాలకి. ఈ పనులు కైకలూరు బస్సు పడిపోయిన మురికి కాలువలు కానీ కాలువలు కానీ ఎక్కడ చెత్త చెదారంతో నిండిపోయింది. ఈ